బాపట్లలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Vegavesa Narendra Varma Raju ప్రచారంలో స్పీడ్ పెంచారు. స్థానిక సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానంటూ ప్రజలకు హామీలిస్తూ సూపర్ 6 పథకాలపై ప్రజల్లో అవగాహన కల్పిస్తూ తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. మార్కెట్లో వివిధ రకాల చిరు వ్యాపారులతో మాట్లాడారు. మార్కెట్ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. మార్కెట్లో పారిశుద్ధ్యాన్ని మరింత మెరుగుపరిచి వ్యాపారులకు అండగా నిలుస్తానని, చిరు వ్యాపారుల కళ్లలో ఆనందం, వారి ముఖాల్లో చిరునవ్వును చూడటమే Vegavesa Narendra Varma Raju ముఖ్య ఉద్దేశమని తెలిపారు. సైకిల్ గుర్తుకు ఓటేసి సంకీర్ణాన్ని గెలిపించాలని కోరారు. అదేవిధంగా ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా తెన్నేటి కృష్ణప్రసాద్ని గెలిపించాలని, ప్రజాప్రభుత్వంతోనే ప్రజలకు మంచి జరుగుతుందని అన్నారు.
బాగుండాలని, మన ఊళ్ళు బాగుండాలని, మనకు ఉద్యోగాలు రావాలని ఎమ్మెల్యే అభ్యర్థిగా నరేంద్ర వర్మ అనే నేను, ఎంపీ అభ్యర్థిగా తెన్నేటి కృష్ణప్రసాద్ ఐపీఎస్ ఆఫీసరు, ఆయన సతీమణి కూడా పక్కనే ఉన్నారు. మేమిద్దరము పార్లమెంటుకి తెన్నేటి కృష్ణప్రసాద్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నరేంద్ర వర్మ అనే నేను ముందుకెళ్తున్నాం. ఈ రోజు ఆల్రెడీ 9వ తారీఖు, 9 కూడా అయిపోయినట్టే. 10, 11, 12, 13వ తారీఖున ఒక మంచి ఎన్నికల పండగ రోజు వచ్చేసింది. అందరం కలిసికట్టుగా ముందుకెళ్లాల్సిన రోజు వచ్చేసింది. మనందరం సమాజంలో మార్పు కోసం యుద్ధం చేసే టైం వచ్చేసింది. ఈ టైంలో మనం విజేతలం అవ్వాలా, మనం అందరం తప్పనిసరిగా గెలవాలా. ఇది నా గెలుపు అనుకోకూడదు, మనందరి గెలుపుగానే మనం భావించాలి. అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి.